తప్- ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం చేసుకుంటున్నాను. కానీ ఏ దేశానికి గొప్ప ఏమంటారంటే ఏ దేశానికి కూడా దక్కని ఖ్యాతి మనకు ఉంది. ఏంటంటే భారత మాతని మనం మాత్రమే ఒక అమ్మగా కొలుచుకుంటాం, ఒక దేవతగా కొలుచుకుంటాం. మన దేశానికి మాత్రమే దక్కిన ఖ్యాతి అది. అలాగే వివేకానందుడు వాళ్ళు ఏమన్నారంటే బయట బయట దేశానికి వెళ్ళినప్పుడు బయట దేశం వాళ్ళు అడిగారంట, మీ స్త్రీలు ఎందుకు షేకండ్ ఇవ్వరు, భారతదేశం స్త్రీలు ఎందుకు షేకండ్ ఇవ్వరని అడిగితే వివేకానందుడు వారు చెప్పారంట, మీ దేశంలో రాణులు షేకండ్ ఇస్తారా అని అడిగారంట. అంటే మన మన దేశంలో స్త్రీలందరినీ రాణులతో పోల్చారనమాట. సూపర్ కదా అసలు, ఎంత బాగుంది కదా ఈ మాట వినడానికి కూడా. అలాగే అందరూ శంభాజీ ఆ చావా చిత్రం చూసారా? ఎంతమంది చూసారు? రక్తం మనకి మన రక్తం మరిగిపోయింది కదా. మన అమ్మలందరం కూడా శివాజీ మహారాజ్ తల్లి జిజియాబాయి లాగా మనం మారి మన పిల్లల్ని గనక మార్చుకుంటే భారతదేశం ఇంకా ముందు స్థానంలో ఉంటుంది, మన సనాతన ధర్మాన్ని తీసుకురావడం జరుగుతుంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా thank you so much. Bharat మాతాకి జై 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 మాతా, జై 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 మాతా, జై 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 మాతా, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
శాలిని గారికి ధన్యవాదాలు. అలాగే మన రాష్ట్ర కార్యదర్శి బొమ్మ జయశ్రీ అక్క గారికి స్వాగతం పలుకుతున్నాం. కొద్దిసేపట్లో కిషన్ రెడ్డి గారు వస్తున్నారు. ఈలోపు రెండు లైన్లు కరుణ గారా కవిత గారు రెండు లైన్లు సాంగ్ పాడతారు. పాపం ఆమె కూడా చాలా ఆతృతతో ఉంది, ఆమె గొంతు మనందరికి వినిపించాలని.
అందరికీ నా నమస్కారములు. ఓం శ్రీ మాత్రే నమః. ప్రథమ వందన గౌరీ నందన, ప్రథమ వందన గౌరీ నందన, హే శివనందన పాహి గజానన, హే శివనందన పాహి గజానన, ప్రథమ వందన గౌరీ నందన, ఏకదంత గుణవంత వినాయక, ఏకదంత గుణవంత వినాయక, విఘ్నహరణ శుభ మంగళ చరణ ప్రణవ స్వరూప పాహి శుభానన, ప్రణవ స్వరూప పాహి గజానన, ప్రథమ వందన గౌరీ నందన. జై బోలో భారత్ మాతా కీ.
National S S T executive member Bobby Ajmeera గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. బాబీ అజ్మీరా గారు, please come, please come. No no please come. It's an honour to have you us with here today. Please come.
వివిధ జిల్లాల నుంచి వచ్చిన జిల్లా నాయకురాళ్ళు, అధ్యక్షురాళ్ళు, జిల్లా కమిటీ సభ్యులు అందరూ కూడా కొంచెం ఓపికతోటి ఉండాల్సిందిగా కోరుతున్నాం. లేట్ అయింది, లేట్ అయిన.